Welcome back our channel. ఈరోజు మనం రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారి రేషన్ కార్డు అనేది eKYC అయిందా లేదా ఎలా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. అయితే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా eKYC అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. ఒకవేళ మనది eKYC కాకపోతే ఆ eKYC మన దగ్గరలో ఉన్న రేషన్ డీలర్ షాప్ ఉంటుంది కదా, ఆ డీలర్ షాప్కి వెళ్ళి మన ఆధార్ నెంబర్తోనైతే లింక్ చేయించుకోవాలి బయోమెట్రిక్ పెట్టి. ఒకవేళ ఆల్రెడీ మనది రేషన్ కార్డు అనేది ఆధార్తో లింక్ అయి ఉంటే, అదే eKYC పూర్తయి ఉంటే అది పూర్తయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలో వీడియోలో పూర్తిగా చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఫస్ట్గా మనం ముందుగా మీ మొబైల్ బ్రౌజర్ కానీ లేకపోతే ల్యాప్టాప్ బ్రౌజర్ కానీ ఓపెన్ చేసి క్రోమ్లో మామూలుగా గూగుల్లో ఈపీఓఎస్ అని టైప్ చేసి ఇలా మీకు వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మీ రేషన్ కార్డ్ ట్రాన్సాక్షన్ అని ఉంది కదా, ఇక్కడ దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ రేషన్ కార్డు వచ్చిన తర్వాత ఏదైనా ఒక మంత్లో మీరు రేషన్ తీసుకుంటారు కదా, అదైతే ప్రీవియస్ మంత్ కావచ్చు, ఆ మంత్ని సెలెక్ట్ చేసుకుని ఇయర్ సెలెక్ట్ చేసుకోండి. నేను December two thousand twenty five అని తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మీ రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. మీకు ఇప్పుడు రేషన్ కార్డ్ ట్రాన్సాక్షన్ అని చెప్పేసి వచ్చింది కదా, ఇక్కడ మీకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటుంది మీ రేషన్ కార్డ్ సంబంధించి. ఇక్కడ రేషన్ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, మీ షాప్ నెంబరు, అలాగే మీ రేషన్ కార్డ్ నెంబరు, మీ రేషన్ తీసుకునే ఆఫీసు, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఇలా వస్తాయి. ఇక్కడ నేమ్స్ పక్కన యూఐడి నెంబర్ ఉంది కదా, యూఐడి నెంబర్ అంటే Aadhaar card number last digits అన్నట్టు ఇవి. ఇక్కడ మీ యూఐడి స్టేటస్ ఉంది కదా, అదే KYC. KYC అనేది ఇక్కడ నలుగురి కూడా ఓకే అయి ఉన్నాయి, why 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 అన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. ఇక్కడ ఎవరిదైతే రెడ్ కలర్లో ఎన్ అని ఉంటుందో వారు మాత్రం KYC కాలేదని అర్థం. అలా కానప్పుడు మనం మన KYC చేయించుకోవడానికి ఆన్లైన్లో చేసుకోవడానికి వీల్లేదండి. కానీ ఖచ్చితంగా మీరైతే రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ తీసుకెళ్ళి మీ ఆధార్ నెంబర్ రేషన్ డీలర్ చెప్పిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బయోమెట్రిక్ మిషన్ ఉంటుంది కదా, మామూలుగా మనం రేషన్ తీసుకునేటప్పుడు తంబు అయితే తీస్తాం కదా, అలాగే దానిపైన తన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మన యొక్క ఫింగర్ ప్రింట్స్ అండ్ బయోమెట్రిక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అంతే అండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మీ eKYC అయితే కంప్లీట్ అయిపోతుంది. దీన్ని మనం ఈకేవైసీని ఆన్లైన్లో కంప్లీట్ చేసుకోవడానికి లేదు, ఖచ్చితంగా రేషన్ డీలర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఎవరైతే eKYC రెడ్ కలర్లో ఉంటుందో KYC కాలేదో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేయించుకోండి. ఎందుకంటే eKYC కంప్లీట్ కానట్టయితే మీ రేషన్ అనేది ఆగిపోతుంది, లేదా వాళ్ళ నేమ్స్ అనేది తొలగించడం జరుగుతుంది. కాబట్టి దీనికి టైం లిమిట్ అనేది ఏం లేదు, కాకపోతే వీలైనంత తొందరగా చేయించుకోండి, ఎలాంటి ప్రాబ్లం రాకుండా. ఇదండి ఈరోజు వీడియో. మనం ration card eKYC అయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. Thank you for watching.